హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం శ్రీకృష్ణుని అష్టభార్యలు, అలాగే అష్టదిగ్గజ కవులు, అష్టదిక్కులు, వాటికి పాలకులు, వారి ఆయుధాల గురించి తెలుసుకుందాం. ముందుగా అష్టదిక్కులు. తూర్పు దిక్కుకి ఇంద్రుడు పాలకుడు, ఆయన ఆయుధం వజ్రాయుధం. పడమర దిక్కుకి వరుణుడు పాలకుడు, ఆయన ఆయుధం పాశం. ఉత్తరం దిక్కుకి కుబేరుడు పాలకుడు, కుబేరుడి ఆయుధం ఖడ్గం. దక్షిణం దిక్కుకి యముడు పాలకుడు, యముడి ఆయుధం దండం. ఆగ్నేయం దిక్కుకి అగ్ని పాలకుడు, అగ్ని ఆయుధం శక్తి. నైరుతి దిక్కుకి నిరృతి పాలకుడు, నిరృతి ఆయుధం కుంతం. వాయువ్యం దిక్కుకి వాయువు పాలకుడు, వాయువు ఆయుధం ధ్వజం. ఈశాన్యం దిక్కుకి ఈశానుడు పాలకుడు, ఈశానుడి ఆయుధం త్రిశూలం. రెండవ టాపిక్ అష్టదిగ్గజ కవులు. నంది తిమ్మన, అలసాని పెద్దన, దూర్జటి, పింగళి సూరన, తెనాలి రామకృష్ణ, రామరాజ భూషణుడు, అయ్యల రాజరామభద్రుడు, మాదయ్య గారి మల్లన్న. శ్రీకృష్ణుని అష్టభార్యలు ఎవరంటే రుక్మిణి, సత్యభామ, జాంబవతి, మిత్రవింద, భద్ర, నాగ్నజితి, కాళింది, లక్షణ. Like, share and subscribe Mukul Mourya World Vlog. Thanks for watching. See you in the next video.